బస్సు యాత్ర సందర్భంగా మా అధినేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో బస్ యాత్ర చేసిన సందర్భంగా ఎక్కడి నుంచో ఎవరు కావాలని డాయితో దాడి దాడి చేయడం జరిగింది ఇది చాలా బాధాకరం ఈ సంఘటన మేము ఖండిస్తున్నాము ఒక ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్న ఒక వ్యక్తికి సెక్యూరిటీ లేకుండా పోయింది అంటే అసలు రాష్ట్రం ఎలా అంటే వాళ్ళు ప్రతిపక్షాలు ఏ విధంగా వాళ్ళు ఇచ్చేస్తున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు మేము అంటే ప్రతిపక్షాలు అంటే ఇది ఎవరో కావాలని చేసిన సంఘటన అనేది మాకు క్లియర్ గా తెలుస్తుంది మరి పోలీసుల ఇన్వెస్టిగేషన్ మనకు తప్పకుండా తెలుస్తుంది దీని వెనకాల ఎవరు ఉన్నారు ఏంటి కుట్ర కారణం ఏమిటో అని ఒకటి నేను చెప్పగలుగుతాను చాలా స్ట్రాంగ్ గా ఇలా చేయాల్సిన అవసరం ప్రజల్లో ఎవరికి ఉంది ప్రజలందరూ కూడా అన్న పైన ఎంతో అభిమానంతో ఉన్నారు ఇది ఓన్లీ ప్రతిపక్షాలు చేస్తున్న పాత్రనే అని మాకందరి కూడా అనిపిస్తుంది బలంగా అనిపిస్తుంది జగన్ అన్న ఎప్పుడైతే బస్ యాత్ర మొదలు పెట్టారు ఆ రోజు నుంచి ప్రొద్దుటూరు నుంచి విజయవాడ వరకు ఏ డిస్టిక్ కి వెళ్ళినా ఏ జిల్లాకు వెళ్ళినా అక్కడ అంతా కూడా ప్రజల ఆదరణ ఎంత బాగా ఉంది అంటే ప్రజా ఆదరణ తోటి మాకొస్తున్న ఆ ఆదరణ చూడలేక ఓర్వలేక జరుగుతున్న సంఘటన ఇది నిజంగా అసలు ఎవరూ ఊహించలేదు అందులో మేము అందరం షాక్ లో ఉన్నాం అసలు ఎటువంటి సంఘటన జరిగిన దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం బా చాలా ఇది ఆ అసలు ఇలాంటి పనులు కూడా చేస్తారా మనం అసలు సమాజంలో ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నాము అనేది కూడా ఒకసారి ఈ పనులు చేసిన వాళ్ళు ఆలోచించాలి ఎంత హేయమైన పనులు ఎంత దారుణమైన ఇది ఈ రోజు మన ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఈ రోజు మనం ఆ జయంతి జరుపుకుంటుంటే మనము ఆయన ఇచ్చిన వాల్యూస్ ఏంటి ఆయన ఇచ్చిన మన ప్రజాస్వామ్యం విలువలే ఈ అన్నింటినీ ఎక్కడ చూసి భావిస్తున్నారు రానున్న సమాజానికి రానున్న యువతరానికి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు పొలిటికల్ గా మీరు ఫైట్ చేయాలి అనుకుంటే ప్రజా క్షేత్రంలో వచ్చి ఫైట్ చేయాలి ఎలక్షన్స్ అనేది పెట్టేది దానికోసం అది ఆ ధైర్ ధైర్యం ఉంటే మటుకు ప్రజల్లో రండి మీ బలాబలా ప్రజల్లో నేర్చుకుందాం అంతేకాని ఇలా దాడులు చేసి మీరు మా గాయం పరిచి ఒక కైండ్ ఆఫ్ యునో ఇంకా ఏమంటారంటే వాళ్ళని వాళ్ళ చేతకాక ఇలాంటి పనులు చేస్తున్నారా అన్న ఒక భావన మాలో కలుగుతుంది ఈ ఇప్పుడు ఈ విధంగా ఆయనకు హాని చేస్తే బస్ యాత్రలు జరగవు ఇంకా ఈ యాత్రలు జరగకపోతే వీళ్ళకి ఆ సపోర్ట్ రాదేమో పబ్లిక్ లో కొంచెం తగ్గుతుందేమో అని వాళ్ళు ఊహించుకుంటున్నారో వాళ్ళు ఏం అనుకుంటున్నారో కూడా మాకు తెలీదు కానీ జగన్ వీటన్నిటికీ వేటికి దేనికి కూడా భయపడదు ఏది కూడా ఆగదు ఇంకా ప్రజల ఇచ్చే ఆ ధైర్యం తోటి ఆ సపోర్ట్ తోటి ఇంకా స్ట్రాంగ్ గా మేము పబ్లిక్ లోకి పోతాము పబ్లిక్ ఆదరణ ఎప్పటికీ జగన్ అనేది ఉంటుంది మీరు కూడా చూస్తున్నారు మన యమగనూరులో కూడా ఏ విధంగా అయిందో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా అక్కడ జన లాగా జనం అలా వచ్చేస్తున్నారు ఒక ఉప్పిడేలాగా వస్తున్నారు జనాలను చూడడానికి చూడాలి ఇటువంటి పరిస్థితుల్లో ఇలా చేసి మమ్మల్ని మానసికంగా మమ్మల్ని తగ్గించాలి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి అలాగే జగనన్నని ఇది చేస్తే మాకు కూడా కార్యకర్తలు కానీ అందరూ కూడా బలహీనం అవుతారని వాళ్ళు అనుకుంటున్నారా ఏమో కానీ మేము ఇంకా ధైర్యంతో జగనన్న ఇచ్చే ధైర్యం జగనన్న ఇచ్చే నమ్మకంతో మేము ఇంకా బలంగా ముందుకు వెళ్తాము ఇది మేము ఖచ్చితంగా చెప్తున్నాము ఇలాంటి తప్పుడు ఆలోచనలతో ఇలాంటి అంటే ఆలోచనలతో మీరు ఏదైనా చేస్తే అది మీకు నెగిటివ్ అవుతుందేమో కానీ మేము మటుకు ఎక్కడా తగ్గేదే లేదు బేబిల్ గో మేమందరం కూడా చాలా ముందుకు వెళ్తాము చాలా ధైర్యంగా వెళ్తాము ప్రజా ప్రజలే మా శక్తి ప్రజలే మా ఆయుధం ప్రజలే మా సర్వస్వం వాళ్లే మమ్మల్ని కాపాడుకుంటారు అన్న ధైర్యం మాలో ఉంది